హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి చదివిన వాళ్ళకి అంగన్వాడీ ఉద్యోగాలు అయితే భర్తీ చేశారండి. మరి ఈ అంగన్వాడీ ఉద్యోగాలు ఏ ఏ జిల్లాల వాళ్ళకి ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయి, మరి ఎలా అప్లై చేసుకోవాలి, సో దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. వీడియోను కూడా ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ అంగన్వాడీ పోస్టులు వచ్చేసి మనకు కేవలం చిత్తూరు జిల్లా వాళ్ళకి మాత్రమేనండి, ఇంకా ఏ జిల్లా వాళ్ళకైతే లేదు. సో ఈ చిత్తూరు జిల్లాకి సంబంధించి మీ బంధువులు, స్నేహితులు ఎవరున్నా కూడా వారందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనకు అంగన్వాడీ టీచర్ పోస్ట్ అంటే మామూలుగా డిగ్రీ క్వాలిఫికేషన్స్ అయితే వస్తాయి, కానీ ఈసారి లక్కీగా 10th క్వాలిఫికేషన్తోనే మనకు అంగన్వాడీ పోస్టులు, అలాగే అంగన్వాడీ టీచర్ పోస్టులు, అలాగే మినీ అంగన్వాడీ టీచర్ పోస్టులు, అలాగే అంగన్వాడీ వర్కర్స్, ఈ మొత్తం కూడా మనకు పోస్టులు అయితే రావడం జరిగాయి. మీకు సంబంధించి ఎవరైనా చిత్తూరు జిల్లా వాసులు కావచ్చు, అలాగే మీకు సంబంధించి చిత్తూరు జిల్లాలో బంధువులు, స్నేహితులు ఎవరున్నా సరే వారందరికీ షేర్ చేయండి. దీని గురించి అయితే నేను పూర్తి డీటెయిల్స్ అనేటివి ఈ వీడియోలో అయితే చెప్తానండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు జిల్లాకి సంబంధించి ఎవరైతే ఉన్నారో 10th class అంటే 10వ తరగతి చదివిన వాళ్ళకందరికీ కూడా అంగన్వాడీ పోస్టులు అయితే భర్తీ చేశారండి. మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 87 పోస్టులు అయితే ఉన్నాయి. మామూలుగా అయితే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తో అయితే మనకు టీచర్ పోస్టులు అయితే వస్తాయండి. బట్ ఇక్కడ ఏంటంటే 10th క్వాలిఫికేషన్తోనే ఈసారి మనకు టీచర్ పోస్టులు అయితే రావడం జరిగింది. ఈ విషయంలో చాలా లక్కీ అని చెప్పవచ్చు అండి, చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. మరి లేట్ చేయకుండా మీరు మాత్రం వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీరు ఏ తేదీ లోపల అప్లై చేసుకోవాలి, దీన్ని అప్లై చేసుకోవడానికి ఎట్లాంటి డాక్యుమెంట్స్ కావాలి, ఈ పూర్తి వివరాలు అయితే ఇప్పుడైతే నేను చెప్తాను చూడండి. సో మనకు అంగన్వాడికి సంబంధించి మొత్తం పోస్టులు వచ్చేసి 87 పోస్టులు అయితే ఉన్నాయండి. అలాగే అంగన్వాడీ వర్కర్ అంటే అంగన్వాడీ టీచర్ పోస్టులు వచ్చేసి మనకు 11 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే అంగన్వాడీ మినీ వర్కర్ అంటే అంగన్వాడీ మినీ టీచర్స్ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే 18 పోస్టులు అయితే భర్తీ చేశారు. ఇంకా అంగన్వాడీ సహాయకులు అంటే అంగన్వాడీ ఆయా పోస్టులు వచ్చేసి 58 పోస్టులు అయితే ఉన్నాయండి. చిత్తూరు జిల్లా వాసులు ఎవరైనా ఉంటే మీ బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే 10th క్వాలిఫికేషన్తో రావటం అనేది చాలా గొప్ప విషయం చెప్పవచ్చు. లాస్ట్ టైం అయితే అంగన్వాడీ ఆయాలకు కూడా ఇంటర్ క్వాలిఫికేషన్ అయితే తీసుకున్నారు. బట్ ఇప్పుడు మనకు టీచర్స్ కూడా 10th qualification అయితే తీసుకుంటున్నారు. ఇంకా దీనికి సో ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, వయో పరిమితి ఎంత ఉండాలి, మొత్తం కూడా ఇప్పుడైతే తెలుసుకుందామండి. కనీసము వయసు వచ్చేసి 21 సంవత్సరాలు అయితే ఉండాలండి. 21 సంవత్సరాలు ఉన్న వారిని అయితే తీసుకుంటారు. గరిష్ట వయసు వచ్చేసి కనిష్ట వయసు 21 సంవత్సరాలు అయితే ఉండాలి. అలాగే 21 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల లోపల ఎవరైతే ఉంటారో వారు మాత్రమే ఎలిజిబిలిటీ. తర్వాత ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమేనండి, బీసీ ఓసీకి అయితే లేదు, కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి. తర్వాత రిజర్వేషన్ పోస్టులు 21 ఏళ్ళకి.
సో 21 ఏళ్ళు నిండిన వాళ్ళు అందుబాటులో లేకపోతే, ఎవరు కనుక లేనట్లయితే 18 ఏళ్ళు నిండిన వాళ్ళని కూడా తీసుకుంటారు. సో అందుకని చెప్పి మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా సరే మీరు 18 సంవత్సరాలు నిండినా కూడా మీకైతే ఛాన్స్ అయితే ఇస్తున్నారండి. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా 10th కనుక చదువు ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో అంగన్వాడీ వర్కర్కి వచ్చేసి మనకు 11,500 రూపాయలు అనేది శాలరీ అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే మినీ అంగన్వాడీ కూడా అదే కన్నా శాలరీ ఇవ్వబోతారు, అది మాత్రం ఇవ్వలేదు. ఇంకా అంగన్వాడీ ఆయాలకు వచ్చేసి 7,000 రూపాయలు అనేది శాలరీ అయితే ఇస్తారు. ఇంకా మనము ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనం జూలై 4వ తారీఖున అప్లై చేసుకోవాలండి. అంటే మొన్నటి నుంచి అప్లై చేసుకోవాలి. సో ఇది జూలై 4వ తారీఖు నుంచి జూలై 19 లోపల ఎప్పుడైనా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో దీన్ని మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనుకున్నట్లయితే మీరైతే ఆన్లైన్లో అయితే దరఖాస్తు అయితే చేసుకునే అవసరం లేదండి. ఆన్లైన్లో అప్లై చేసుకోబడలేదు. సిడిపిఓ ఆఫీసు అంటే అంగన్వాడికి సంబంధించిన ఆఫీస్ ఉంటుందండి, మీ నియోజకవర్గంలో కావచ్చు. సో ఈ సిడిపిఓ ఆఫీస్ అనేది ఉంటుంది. ఆ ఆఫీస్కి కనుక వెళ్తే అక్కడ మీకు ఒక ఫారం అనేది ఇస్తారు. ఆ ఫారంని అక్కడే ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా దానికి అప్లై చేసుకొని అక్కడ ఇచ్చేస్తే వాళ్ళైతే మిమ్మల్ని సెలెక్ట్ అయితే చేస్తారు. మరి మనం అప్లై చేసుకోవడానికి ఎట్లాంటి డాక్యుమెంట్స్ కావాలి అనే దాని గురించి ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేటు, మీరు ఏ కులము అనేది తెలుసుకోవాలి అంటే క్యాస్ట్ సర్టిఫికేటు, అలాగే మీకు 10th class mark list, మీరు 10వ తరగతి చదువుంటే 10వ తరగతి, లేదనుకుంటే ఇంటర్ చదువుంటే ఇంటర్వి, లేకుంటే డిగ్రీ చదువుంటే డిగ్రీవి. మనకు మెయిన్ వచ్చేసి 10th చదువున్నా చాలు. సో తర్వాత నివాస రుజువు అంటే మీరు ఎక్కడ పర్మనెంట్గా ఉంటున్నారు అని తెలియాలి అంటే మీరు రేషన్ కార్డు అలాగే మీ ఆధార్ కార్డు అనేది తీసుకెళ్ళాలండి. ఒకవేళ ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు కనుక ఉంటే వాళ్ళకైతే ఎక్కువగా ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. అలాంటప్పుడు మీ భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళండి. అలాంటి వాళ్ళకి చూసి మరీ ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత పిహెచ్ సర్టిఫికేటు, ఎవరైనా వికలాంగులు కనుక ఉన్నట్లయితే పిహెచ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకెళ్ళండి. మీరు వికలాంగులు కనుక అయినట్లయితే దాని ద్వారా కూడా మీకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. తర్వాత అలాగే వితంతువులు కనుక ఉండి వాళ్ళకు డెత్ సర్టిఫికేట్ తీసుకెళ్తారు కదండి, దాంతోపాటు మీ పిల్లలకు సంబంధించిన సర్టిఫికేటు అంటే ఏం లేదండి, మీ ఆధార్ కార్డు రేషన్ కార్డు తీసుకెళ్తే చాలు. మీకు ఎంతమంది పిల్లలు మీరు పోషించుకోవాలి కదా, దాన్ని బట్టి కూడా మీకైతే ఉద్యోగం ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ మీ దగ్గర పెట్టుకొని సిడిపిఓ ఆఫీస్ దగ్గర మనకైతే అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారండి. ఆ ఫామ్ తీసుకొని ఇవన్నీ కూడా దానికి జాయింట్ చేసి వాళ్ళ దగ్గర కనుక ఇచ్చేస్తే మనకు కొన్ని రోజులు టైం అయితే ఇస్తారు.
ఆ టైం లోపల మన పేరు కనుక మనం సెలెక్ట్ కనుక అయినట్లయితే మళ్ళీ కూడా అక్కడికైతే పిలుస్తారండి. అక్కడికి పిలిచిన తర్వాత ఎట్లాంటి పరీక్షలు కూడా ఉండవు, ఎలాంటి ఎగ్జామ్ కూడా రాయాల్సిన అవసరం లేదు. కేవలం ఒక చిన్న ఇంటర్వ్యూ ద్వారా మనకైతే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అలా సెలెక్ట్ అయిన తర్వాత మీరు కనుక వాళ్ళు కనుక మిమ్మల్ని సెలెక్ట్ చేస్తే ఆ తర్వాత నుంచి మీకు ఎక్కడికి ఏంటి అనేది ఆ ఉద్యోగం అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ముఖ్యంగా అప్లై చేసుకునేటప్పుడు మీకు దగ్గరలో ఏమైనా ఖాళీలు ఉన్నాయేమో, మీ ఊరికి అలాగే మీ మండలంలో ఏమైనా ఖాళీలు ఉన్నాయేమో చూసుకొని మీరైతే వేసుకోండి. మీ మండలంలో ఎక్కడా కూడా ఖాళీ లేనట్లయితే వేసుకునే అవసరం లేదండి, ఎందుకంటే ఇంకా దూరం ఉంటే ఇవ్వరు కదా. సో మీ మండలానికి సంబంధించి ఎక్కడైనా ఖాళీగా ఉంటే చిత్తూరు జిల్లా వాసులు మీ మండలానికి సంబంధించి ఎక్కడైనా ఖాళీగా ఉంటే అక్కడ మాత్రం వేసుకోండి. అప్పుడైతే మీకు వెంటనే కూడా జాబ్ అనేది వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే వికలాంగులు, వితంతువులు నేను చెప్పిన సర్టిఫికేట్లు అయితే మీరు తీసుకెళ్లారంటే అందరికన్నా కూడా వాళ్ళు డిగ్రీలు చదివినా కూడా మీకైతే ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయి. సో అర్థమైంది కదండి. మామూలుగా మనకు teacher jobs, anganwadi teacher jobs ఇంతకు ముందే మనకు డిగ్రీ క్వాలిఫికేషన్తోనే వచ్చేవండి. అలాగే అంగన్వాడీ ఆయా జాబ్స్ కూడా ఇంటర్ క్వాలిఫికేషన్ అనేది రావడం జరిగింది. కానీ ఇప్పుడు మనకు లక్కీగా ఈ మూడిటికి కూడా అంటే తక్కువగా మనకు పోస్టులు అనేటివి చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి 87 పోస్టులే కాబట్టి కేవలం 10th క్వాలిఫికేషన్తోనే ఇవ్వడం అయితే జరిగింది. అలాగే సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా అప్లై చేసుకోండి. ఖచ్చితంగా కూడా ఈ జాబ్స్ అయితే రావడం జరుగుతాయి. ఓకేనండి, ఈ వీడియో పట్ల మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.